నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra, Hyderabad. రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇక్కడ నేతివారిపాలెం గ్రామం, కొండేపి మండలం, ప్రకాశం జిల్లా రావడం జరిగింది, అంతేనా?
హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడ మన రైతు సోదరుడు అశోక్ అందరికీ తెలిసిన రైతే. ఇంతకన్నా ముందు ఈయన ఒక వీడియో కూడా పెట్టాం మనం. ఎన్ని రోజులు అప్పుడు తోట మంది? వంద రోజులు. ఇప్పుడు ఈ తోట వయసు వంద రోజులు. ఇలా కోస్తున్నారు, కాయలు కోస్తున్నారు. ఈ కళ్ళంలో కూడా నేను చూపిస్తా. ఇప్పుడు తోట పరిస్థితి ఎలా ఉంది, ఇంకా రైతుకి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా ఏంది కనుక్కోవడానికి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడు రైతుతో మాట్లాడదాం. నమస్తే అశోక్ గారు, బాగున్నారా?
ఆ! నమస్తే. ఆ!
ఇప్పుడు మనం ఈ తోట అప్పుడు తీసాము అరవై రోజులు అప్పుడు అప్పుడు ఎక్సలెంట్గా ఉంది. ఇప్పుడు ఇంకా బాగా హైట్ పెరిగింది, కాపు బాగా కాసింది, ఇప్పుడు కోస్తున్నారు. ఇప్పుడు ఎలా ఉంది మన నికితా ప్రొడక్ట్స్, మీ అనుభవం మీరు ఎలా అనుకుంటున్నారు చెప్పండి?
బానే ఉంది. నాలుగున్నర అడుగుల దాకా హైటొచ్చింది. కాపు.
నాలుగున్నర అడుగులు వచ్చింది. అవును, కాపు మాత్రం ఎక్సలెంట్గా వచ్చింది కాపు.
ఆ! హ్మ్. కాపు. ఆ!
ఇప్పుడు పైన వచ్చే స్టెప్ అంతా కూడా బాగా వస్తుంది కదా.
హ్మ్.
మళ్ళీ పూతలు వస్తున్నాయి, పిందెలు అవుతున్నాయి, ఏం ఇబ్బంది లేదుగా?
అదే. ఆ! ఇబ్బంది ఏం లేదు.
నల్ల తామర కానీ ఎర్రనల్లి కానీ ఏం లేదు కదా. ఇప్పుడు కోసే కోత ఎన్ని గంటలు కావచ్చు అటు ఇటుగా?
ఇంకా నేను ఒక ఆరు అవుతాయి అనుకుంటున్నాను.
ఫస్ట్ కింద కాయలు అవి ఇప్పుడు ఇప్పుడు కాసిన రెండో స్టెప్లో ఉన్నాయి కదా,
ఫస్ట్ క కింద కాయలు. ఆ! ఈ తూకి ఫస్టు రెండో కోత ఇరవై దాకా వస్తాయి.
రెండో కోత ఇరవై దాకా వస్తాయి.
హ్మ్. ఆ!
ఇప్పుడు ఇది రెండో క్రాప్ ఆల్రెడీ సెట్ అయ్యి ఉంది. తర్వాత పైన మూడో రౌండ్ కూడా సెట్ అయ్యి ఉంది ఆల్రెడీ. మూడో రౌండ్ కూడా సెట్ అయ్యి ఉంది కదా.
హ్మ్. హ్మ్.
మళ్ళీ పైన వచ్చేది ఒకసారి ఇటు చూడండి, మళ్ళీ పైన ఈ స్టెప్ మళ్ళీ కాస్తూనే ఉంది.
పంటొచ్చింది.
ఇప్పుడు ఆల్రెడీ మూడు రౌండ్లు అయిపోయి మళ్ళీ నాలుగో రౌండ్ పైన వస్తూనే ఉంది చూడండి. ఇదంతా పైన, ఇది ఫిబ్రవరి నెల. ఇది ఈ రకంగా నికితా నూనెలు వాడటం వల్లే తోట ఎలా ఉందని చెప్పి నేను చెప్తున్నా. ఇప్పుడు రైతు మాటల్లో కూడా విన్నాం. ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, ఇప్పుడు ఇంతకన్నా ముందు కెమికల్స్ అన్నీ వాడారు, ఇంతకన్నా ముందు వేరే కంపెనీ nune mandulu కూడా వాడామని చెప్పావు నువ్వు లాస్ట్ టైం. దానికి దీనికి తేడా నీకు ఇప్పుడు అర్థమైంది ఏమన్నా?
చాలా తేడా ఉంది.
హ్మ్.
చాలా తేడా ఉందా? ఇప్పుడు ఏమంటావు రైతులకు ఏం చెప్తావు నువ్వు చెప్పు? మీ ఊర్లో ఫస్ట్లో నువ్వు వాడావు, తర్వాత చాలా మంది వచ్చారు మన దగ్గరికి.
ఇంకా మొత్తం నూట యాభై ఎకరాల్లో ఒక ఇరవై ఎక ఇరవై, ముప్పై ఎకరాలోళ్ళే ఉన్నారు. అందరూ వాడతానే ఉన్నారు.
వాళ్ళు ఎందుకు రావట్లేదు అంటావు?
వాళ్ళు ఆహ్, వచ్చారిప్పుడు.
వాళ్ళు కూడా వస్తున్నారా?
ఆ! వాళ్ళు గూడా వస్తున్నారు. వచ్చారుగా నేతి బాలయ్య.
నేతి బాలయ్య వాళ్ళు తీసుకెళ్ళారు, వాళ్ళ తోట కూడా బాగానే ఉంది అన్నారు.
ఆ!
ఇప్పుడు నెక్స్ట్ వాళ్ళ తోట కూడా చూద్దాం మనం.
బాలయ్య ఇంకా ఎవరు లేరు. ఇంకా ఒక ఇద్దరో, ముగ్గురో ఉన్నారంతే.
ఇంకంతే ఊరు మొత్తం ఇంకా వాడుతున్నట్టు
ఆ! అందరూ, అందరూ వాడుతున్నారు. ఫస్ట్‌లో ఏందిలే nune mandulu అన్నారు. తర్వాత ఒకరికొకరు అందరూ వాడుతూనే ఉన్నారు.
అందరూ వాడుతూనే ఉన్నారు.
ఆ!
ఇప్పుడు కెమికల్స్ వాడిన అనుభవం ఉంది నీకు, ఇంతకన్నా ముందు వేరే కంపెనీ వాడిన అనుభవం కూడా ఉంది.
హ్మ్.
వాటితోటి పోలిస్తే మన మందులు అసలు పనితనం ఎలా ఉంది ఇవాళ? ఇప్పుడు ఈ ఎండాకాలం లాగే ఉంది, ఇది ఎండాకాలమే కదా.
నల్లి నల్లి ప్రభావం మాకు మొన్న వచ్చిందన్నా గూడా అనిపించలేకపోయింది.
ఏం చేయలేకపోయింది.
నా చేయలేకపోయింది.
నల్లి వచ్చింది కానీ ఏం చేయలేకపోయింది.
ఆ! మేము
ఇప్పుడు కూడా ఉంటుంది నల్లి అక్కడక్కడ, ఏదైనా ఇబ్బంది లేదు ఉంటుంది, కానీ అదేం చేయలేదు.
హ్మ్. ఆ! అది.
మనకి పిందెలు అవుతున్నాయి, ఇగో ఇది చూడు పిందెలు అవుతూనే ఉన్నాయిగా. ఇప్పుడు పిందెలు అవుతూనే ఉన్నాయి. నల్లి ఏదన్నా ఒకటి రెండు ఉన్నా దానివల్ల ఇబ్బంది లేదు, పిందె అవుతుంది చూడండి, అన్నీ పిందెలు అవుతూనే ఉన్నాయి.
ఆ!
కాకపోతే ఫ్లవరు డ్రాప్ అవ్వట్లేదు, పిందెలు డ్రాప్ అవ్వట్లేదు.
బానే ఉన్నాయి. డ్రాప్ ఏం కాకుండా పిందెలు.
వీళ్ళు అన్నీ బీటీ స్పెషల్, ఫినిష్ పటాస్ రీఫాము, ఫ్లేము బుల్లెట్ కంటిన్యూస్గా మనం చెప్పినట్టు వీళ్ళు ఐదు రోజులకి ఐదు రోజులు కొడుతూనే ఉన్నారు. పైగా నాకు వారానికి పది రోజులకు ఒకసారి వీళ్ళు ఫోన్ చేసి ఎట్లా ఉంది తోట అని చెప్పి అడుగుతున్నారు. మనం అయితే గైడెన్స్ బాగానే ఇస్తున్నాము.
హ్మ్.
మీరేమంటారు, గైడెన్స్ బాగానే ఇస్తున్నావా లేదా కంపెనీ తరపు నుంచి?
బానే ఉంది. బానే హ్మ్.
తోట అయితే కంట్రోల్లోకి వచ్చింది, ఇబ్బంది ఏం లేదు.
ఆ! ఏం ఇబ్బందేం లేదు.
మొత్తం మీద దిగుబడి అయితే ముప్పై పైనే దాటిద్ది, ముప్పై నుంచి నలభై మధ్యలో అయిద్దని నేను అనుకుంటున్నా.
అవుతాయి. వస్తున్నది. వస్తాయి గూడా.
ఇప్పుడు ఆ రైతు రెండో రెండో రౌండ్లో నువ్వు ఇప్పుడు ఇరవై క్వింటాలు అయితే మళ్ళీ మూడో రౌండ్ ఉంది, నాలుగో రౌండ్ కూడా ఉంది. ఈ రకంగా మార్చి నెలాఖరు దాకా కాస్తూనే ఉంటుంది.
ఆ! ఫస్టు రె రెండో క్రాపు వస్తాయి. బానే వస్తాయి. ఇప్పుడేందంటే కింద కా కాయలు తరుగ్గా ఉండి రా ఉన్నాయని అరిసాం.
ఇప్పుడు ఏంటంటే మొదటి కోత ఏంటంటే కింద కాయలు పాడైపోకుండా కోయటం అంతే మనం.
అవును.
తర్వాత అసలు వచ్చేది మధ్యలో కాసింది రెండో రౌండ్లో గట్టింగ్ వస్తాయి మనకి దిగుబడి.
ఆ! వస్తాయి. హ్మ్.
ఇంకా తర్వాత మూడో రౌండ్ నాలుగో రౌండ్ కూడా ఇది సమానంగా వస్తుంది అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే అంతా ఇట్లా వాలిపోయింది చేను అంతా కూడా.
హ్మ్.
అసలు ఇప్పుడు ఈ చేను చూస్తే ఇట్లా మొత్తం పందిరిలాగా అయిపోయింది ఇది స్టెప్పు పైన అంతా చూపి ఒకసారి స్టెప్పులు స్టెప్పులు second step, third step, fourth step అట్లా స్టెప్.